హలో, అందరికీ నమస్కారం. నా పేరు రవికిషోర్ సుంకర. సర్వేజన సుఖినోభవంతు అనే తలంపులో భాగంగా ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న ముఖ్య విషయం పిల్లలు. మన పిల్లలు మన భాద్యత. తల్లిదండ్రులు పిల్లల యొక్క అన్ని విషయాలు చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం ఎవరిపై పిల్లల్ని వదిలేయవద్దు. తల్లిదండ్రులే పిల్లల యొక్క సంరక్షణ అన్ని తీసుకొని వారికి సరైన విధానాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. వారికి సరైన టైం కేటాయించాల్సిన అవసరం ఉంది. మనం ఆర్థిక విషయాలలో, తర్వాత వేరే విషయాలలో పడి పిల్లల్ని మనం నెగ్లెక్ట్ చేయవద్దు. పిల్లలే భావితరాలకు బాసటగా నిలిచేది. కాబట్టి అలాంటి పిల్లల్ని మనం ఖచ్చితంగా వారికి టైం కేటాయించాలి. ఏది రైటు, ఏది రాంగు, వారి యొక్క ఇష్టాలకు అనుగుణంగా మనం వారికి అలవాట్లను నేర్పుతూ వారి యొక్క ఉన్నతి కోసం మనం ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా వారికి టైం కేటాయించాలి. వారి యొక్క ఆరోగ్యపరమైన, తర్వాత ఆలోచనపరమైన విధానాలను మనం వాళ్ళని ప్రోత్సహించాలి. అన్ని విషయాలలో సరైన గైడ్లైన్స్ ఇచ్చేది తల్లిదండ్రులు. మనం ఎంత పెద్ద స్కూల్కి పంపించాము అనేది కాదు, వాళ్ళకి ఎంత మంచి సంస్కారాన్ని ఇచ్చాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్పాలి, బంధువుల యొక్క విలువలు నేర్పాలి, బంధువులతో ఉంటే ఆ బలం నేర్పాలి. వ్యవస్థలో ప్రతి పౌరుడితో కులాలకు మతాలకు అతీతంగా ప్రవర్తించే విధానం కూడా మనం నేర్పించాల్సిన అవసరం ఉంది. సో ఇవి ప్రధానమని నేను భావిస్తాను. నా పిల్లలను నేను ఖచ్చితంగా, ఇప్పుడు మా పాప 12 సంవత్సరాలు, మా బాబు 9 సంవత్సరాలు. ఇప్పటి వరకు నేను చాలా బాధ్యతగా నా పిల్లల విషయంలో ఉన్నానని నేను అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా పిల్లల విషయంలో ఖచ్చితంగా టైం కేటాయించి వారి యొక్క ఇష్టాలను, అలవాట్లను మంచిగా మంచిగా వేలో మనం వాళ్ళకి ముందుకు తీసుకెళ్తూ వాళ్ళను భవిష్యత్తులో భావితరాల భవిష్యత్తుకి వారిని ఒక మంచి ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ ఒక తండ్రిగా ప్రాధేయపడుతూ ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నిజంగా నచ్చితే అందరూ కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయాలని కోరుకుంటూ మీ యొక్క రవికిషోర్ సుంకర సైనింగ్ అవుట్.